జులై 21 ఆదివారం రోజు మనకి ఆషాఢ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి. అందువలన ఈ పౌర్ణమి రోజున ఒక్క నిమ్మకాయతో ఈ విధంగా చేయండి చాలు, మీకు 24 గంటల్లో దరిద్రం అంతా తొలగిపోయి ధనం అనేది నాలుగు వైపుల నుంచి రావడానికి అవకాశం ఉంటుందండి. ఇక మీకున్నటువంటి కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయండి. ఎందుకంటే గురు పౌర్ణమి అనేది మనకి చాలా శక్తులను కలిగినటువంటి పౌర్ణమి అండి. అందువలన ఈ నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఆ విధంగా చేయడం వల్ల మనకి ధనపరమైన సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోతాయండి. ఇక మీ దశ తిరిగిపోతుంది. అందువలన నిమ్మకాయతో కనుక రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసి చూడండి చాలు, మంచి జరుగుతుంది. అందువలన మీరు నిమ్మకాయతో ఈ విధంగా చేయటం వల్ల అదృష్టము ఐశ్వర్యము అన్నీ కలుగుతాయని చెప్పవచ్చు. అందువలన నిమ్మకాయతో ఈ విధంగా చేయండి, అదృష్టం ఐశ్వర్యం అనేది మీ సొంతం అవుతుంది. ఒక్కొక్కసారి మనం ఎంతెంత కష్టపడుతూ ఉన్నప్పటికీ కూడా మనం అనుకున్నది మనం అస్సలు చేయలేమండి. ఏ పని మొదలుపెట్టినా సరే ఆటంకాలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. ఇంటిలో ఆర్థిక సమస్యలు, అలానే అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నెన్నో సమస్యలు వస్తూనే ఉంటాయండి. మీ ఇంటిలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు మీ ఇంటికి ఖచ్చితంగా ఎదురింటి వారు నరదిష్టి ఖచ్చితంగా ఉండవచ్చండి. అందువలన ఇరుగు పొరుగు దిష్టి మీ ఇంటిలో మీ పైన మీ కుటుంబం పైన కానీ పడుకోకుండా ఉండాలి అంటే ఈ నియమాలను ఖచ్చితంగా ఈ గురు పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఈ నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీ ఇంటికి దిష్టి దోషాలు అనేవి తగలకోకుండా ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారండి. ఎవరికైనా సరే దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మేల్కువ వస్తుంది. అలాంటి టైంలో నిద్రపోతున్న భయంకరమైనటువంటి పీడకలలు వస్తూ ఉంటాయి. ఇంటిలో ఉన్నప్పుడు నిరంతరం తలనొప్పి వస్తూనే ఉంటుంది. అదే మీ ఇంటికి కనుక దిష్టి ఉన్నట్లయితే మీ ఇంటిలో ఎక్కువ కూడా సాలెగూళ్ళు కనిపిస్తాయి. అంటే బూజు ఎక్కువగా కనిపిస్తుంది, ఇంట్లో వస్తువులు కనిపించకుండా పోతాయి. అదేవిధంగా ఏంటంటే మీ ఇంట్లో తరచూ పాలు పొంగిపోవడము, లేక కూరలు అన్నము ఏదో ఒకటి మాడిపోతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుందండి. అలానే తలుపులు మూసేటప్పుడు కూడా నిరంతరము శబ్దం అనేది చేస్తూ ఉంటాయండి. ఎలా ఎదుటి వారిపైన అసూయ కలిగేటువంటి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడితే దాని దిష్టి అంటారు. ఈ దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇళ్లకు, అలానే వ్యాపారానికి కూడా కదులుతూనే ఉంటాయని. మీ ఇంటికి ఉన్నటువంటి దిష్టి మొత్తం తొలగిపోవాలి అంటే, మీ ఇంటిలోని దిష్టి శక్తుల నుంచి మీ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అంటే ఖచ్చితంగా మనం గురు పౌర్ణమి రోజు ఈ యొక్క చిన్న నిమ్మకాయ పరిహారం చేయండి చాలు, మన ఇంట్లో చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. అలాగే మన పైన ఇరుగు పొరుగు దిష్టి కూడా తొలగిపోతుంది. సంపాదించిన సొమ్మును చూసి కూడా ఓర్వలేకపోతారండి కొంతమంది. ఇవన్నీ శాస్త్ర పండితులు చెప్పిన విధంగా మనం గనక పాటించినట్లయితే ఇలాంటివి మనం దూరం ఉండవచ్చండి. అందువలన మనం ముందు జాగ్రత్తగా ఈ విధంగా చేసుకోవాలండి. మనకి గురు పౌర్ణమి అనేది చాలా విశేషమైనటువంటి పౌర్ణమి అండి. అందువలన ఇలా పౌర్ణమి తిథి రోజుల్లో ఇలాంటి పరిహారాలు అద్భుతంగా మనకి పనిచేస్తాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని అందరూ కూడా పాటించండి. అలానే మన బంధువుల్లో కూడా మనల్ని చూసి అసూయతో పెంచుకుంటం ద్వారా కూడా వాడి చెడు ప్రభావం మన పైన పడుతుంది. అప్పుడు మనకు నరదిష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో అష్ట కష్టాలను అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి నరదిష్టి దోషాలు పోవడానికి చెప్పుకోవడానికి పౌర్ణమి తిథుల్లో ఈ పరిహారం చేసుకోవచ్చని శాస్త్ర పండితులు వివరిస్తున్నారండి. అందువలన ఇలా చెప్పుకున్న విధంగా ఏంటంటే ఎవరు పాటిస్తారో మనకున్న చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. అలానే మనకి ఎలాంటి ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, ఇవాళ ఇలాంటి ఏ సమస్యలు కూడా మనం ఎదుర్కోవాల్సిన అవసరం అనేది ఉండదు. అందువలన ముందు జాగ్రత్తగా మనం పౌర్ణమి తిథుల్లో, అమావాస్య తిథుల్లో అప్పుడప్పుడు ఈ చిన్న పరిహారాలను చేసుకోవాలండి. మళ్ళీ మనం నమ్మకంతో చేయాలి. అప్పుడే మనకి మంచి ఫలితం అనేది కలుగుతుంది. కొంతమంది ఇలాంటివి నమ్మరండి. అందువలన ఏంటంటే దాన్ని మనం ఏం చేయలేం. కానీ మీరు నమ్మి నమ్మకంతో చేయండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గురు పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఈ విధంగా చేయండి చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన శాస్త్రంలో చెప్పారు. అందువలన మర్చిపోకుండా ఆషాఢ పౌర్ణమి రోజున ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేస్తే మీ సుడి తిరిగిపోతుందండి. ఎందుకు అంటే ఆషాఢ పౌర్ణమి చాలా శక్తివంతమైనదండి. అందువలన ఈ పరిహారం అనేది అందరూ కూడా తప్పనిసరిగా పాటించండి. పరిహారానికి కావాల్సింది ఒక నిమ్మకాయ. పౌర్ణమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తిథి. పౌర్ణమి రోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలండి. కనీసం మీ ఇంట్లో పూజించడం వీలు కాకపోతే అమ్మవారి దగ్గర నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఈ ఏం చేస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. మనకున్న దిష్టి దోషాలు, నకారాత్మక శక్తి పోతుంది. ఇలా ఉన్నటువంటి అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుందండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఈ వీడియో నచ్చితేనే నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుందండి.
ఎవరైతే లక్ష్మీ కటాక్షం లభించట్లేదు, ధన విషయంలో ఎప్పుడూ లోటు ఏర్పడుతుంది అని చెప్పి బాధపడేవారు, ఇలాంటి సమస్యలు ఉన్నవారు కూడా ఖచ్చితంగా పౌర్ణమి రోజున ఈ పరిహారాన్ని చేసి చూస్తే మంచి ఫలితాలు వస్తాయండి. ధనలాభం కూడా కలుగుతుంది. అందువలన గురు పౌర్ణమి రోజున ఇలా చేస్తే మనకున్నటువంటి సమస్యలన్నీ మనం తొలగించుకోవచ్చు. గురు పౌర్ణమి చాలా శక్తివంతమైంది. ఇలాంటి పౌర్ణమిని ఎవ్వరూ మిస్ కాకుండా ఈ నిమ్మకాయతో పరిహారం చేయండి చాలు. ప్రతి నెలలో పౌర్ణమి తిథి వస్తుంది, కానీ ఆషాఢ మాసంలో వచ్చేదానికి అతీత శక్తులు కలిగి ఉంటాయి. అందువలన ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పౌర్ణమి రోజున మన పైన ఉన్నటువంటి నకారాత్మక శక్తిని తొలగించుకునేటువంటి శక్తి, కొంతమందికి ఒళ్ళు నొప్పులు, మెడ నొప్పి, తలనొప్పి, తల బరువుగా అనిపించడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయండి. ఇలా జరగటం వల్ల కూడా దుష్ట శక్తుల ప్రభావం ఉందని చెప్పి అనుకుని మనం ఈ పౌర్ణమి తిథి రోజున ఈ విధంగా కనుక మనం ఆచరించినట్లయితే మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా మనం తొలగించుకోవచ్చు. గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి. ఇలాంటి పౌర్ణమిని ఎవ్వరూ కూడా మిస్ కాకుండా ఈ నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి చాలు. ప్రతి నెలలో కూడా పౌర్ణమి తిథి అనేది వస్తూ ఉంటుంది, కానీ ఆషాఢంలో వచ్చేటువంటి పౌర్ణమికి అతీత శక్తులు అనేవి కలిగి ఉంటాయండి. అందువలన ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసినా సరే మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి రోజున మంచి తిథి మన పైన చెడును, నకారాత్మక శక్తిని తొలగించుకునేటువంటి తిథి అండి. కొంతమందికి ఎప్పుడు ఒళ్ళు నొప్పులు ఇవన్నీ కూడా చాలా పెద్ద సమస్యలుగా దుష్ట శక్తి ప్రభావం వలన మనకి ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పి మనం ఇలాంటి దిష్టి దోషాలు ఇవన్నీ కూడా ఆరోగ్య సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోవాలి అంటే ఇది ఖచ్చితంగా పాటించాలండి. అయితే మనం దీనికి కావాల్సింది ఒకే ఒక నిమ్మకాయ అండి. ఈ పరిహారం అనేది రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. నిమ్మకాయ అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగించేటువంటి అద్భుతమైన నిమ్మకాయ కాబట్టి ఈ పరిహారం చేసుకోండి. నిమ్మకాయని 4 భాగాలుగా కోయాలి, అంటే పువ్వు విచ్చినట్లుగా కోయాలి. ఆ విధంగా కోసిన తర్వాత ఏంటంటే నిమ్మకాయ మధ్యలో రాళ్ళు కళ్ళు ఉప్పు పెట్టాలి. ఆ కళ్ళు ఉప్పు పెట్టిన తర్వాత ఏంటంటే దానిలో 5 లవంగాలు పువ్వు ఉన్నటువంటి లవంగాలను పెట్టి ఈ విధంగా పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయని మీ చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరగాలి. అలా తిరిగిన తర్వాత ఏంటంటే మీ ఇంట్లో మీ ఏదైనా ప్రదేశం ఉంటే 7 సార్లు ఇంట్లో ప్లేస్ ఉంటే 7 సార్లు తిరగండి. తిరిగే ప్లేస్ లేకపోతే ఇంటి ప్రధాన ద్వారం ముందు 7 సార్లు గుమ్మం ముందు తిప్పండి. ఇలా తిప్పినట్లయితే మన ఇంట్లో చెడు శక్తుల ప్రభావం, దిష్టి దోషాల ప్రభావం, నరదిష్టి, నరఘోష ఇలా ఇతరుల దిష్టి నుంచి కూడా మనం బయటపడగలుగుతాము.
ఎవరైతే ఈ పౌర్ణమి తిథుల్లో దిష్టి తీశాక 10 అడుగుల దూరంలో నిమ్మకాయను పెట్టి ఆ నిమ్మకాయ మట్టి తీసి నిమ్మకాయను 10 అడుగుల దూరంలో నిమ్మకాయను పాతి పెట్టాలండి. ఎవరైతే గురు పౌర్ణమి రోజున ఇలా చేస్తారో మీ ఇంటికి 10 అడుగుల దూరంలో ఉన్న మట్టిలో పాతి పెట్టండి. లేదు మాకు అలా ప్లేస్ లేదు అనుకునేటువంటి వారు ఏంటంటే దూరంగా పడేసేయాలండి. ఇలా చేయడం వలన ఏంటంటే మీ ఇంట్లో కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోయి పోతాయండి. గల కష్టాలన్నీ తొలగిపోయి మీకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందండి. ఎందుకంటే మన ఇంట్లో ఎప్పుడు చెడు ప్రభావం ఉంటుందో, ఎప్పుడు వెళ్ళిపోతుందో అప్పుడు మనకి దైవానుగ్రహం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమి తిథి రోజున ఇలా చేయడం వలన దుష్టశక్తి ప్రభావం తొలగిపోతుందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for.